హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి బెలెనో వెహికల్ వచ్చేసి జీటా వేరియంటు. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఈ సెన్సార్ వస్తుందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇది మీకు డీజిల్లో వచ్చేసి మీకు లీటర్కు 25 దాకా మైలేజ్ కూడా వస్తుందండి. దీనికి సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుందండి. వెహికల్ వచ్చేసి రియర్ ఏసీ కూడా వస్తుంది, సెంట్రల్ ఏసీ కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి నాలుగిటికి నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లే ఉన్నాయండి. వెహికల్ మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేము చేయించిస్తామండి. మీరు కావాలంటే మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ నచ్చితే మీరు వెహికల్ తీసుకోర్రి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. మీకు ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా దీనికి లోన్ కూడా ఒక 4 లక్షల నుంచి 4,50,000 వరకు లోన్ అవుతుందండి. ఇది మీకు చాలా లోన్ కూడా తక్కువ డౌన్ పేమెంట్తోని మీకు వెహికల్ అనేది వస్తుందండి. ఒక్కసారి మీకు వెహికల్ అనేది మొత్తం బండి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చు, అలాయ్ వీలు, సెన్సార్ వస్తుందండి. ఇది వచ్చేసి మనం జేబులో తాళం చేయి ఉన్నా కూడా అవసరం అనుకుంటే దీన్ని ఒత్తితే లాక్ అన్లాక్ అయిపోతుంది. వెనకాల కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే, అలాయ్ వీలు, ఇక రూపు కూడా చూసుకోవచ్చు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది. బ్యాక్ వైపరు, బెలెనో డీజిల్. వెనకాల టైర్ కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే. మీకు లెఫ్ట్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఈడ కూడా సెన్సార్ వస్తుంది చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాటు చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు. బెలెనో రూపు కూడా చూసుకోవచ్చు. బెలెనో లైటింగ్స్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, ఇది లెఫ్ట్ సైడ్ డోరు చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది కూడా లెఫ్ట్ సైడ్ డోరు చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. అయ్యో బెలెనో లైటింగ్స్ అన్ని లైటింగ్స్ ఉన్నాయండి. చార్జరు, సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. పవర్ విండో, ఇది రైట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు. Baleno air bag, steering audio control, inbuilt company music system చూసుకోవచ్చు. Auto climate AC, 5 speed manual gear చూసుకోవచ్చు. మీకు Bluetooth connecting, air bag, co driver air bag, driver air bag, push start button. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 81,000 కిలోమీటర్లు తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి 81,000 కిలోమీటర్లు తిరిగింది. సెన్సార్కి చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి చూసిరు కదా, మీకు సెన్సార్ కీ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయండి. వెహికల్ వచ్చేసి నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, బ్యాక్ వైపర్ ఉన్నది. ఈ diesel vehicle, full top end vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు కేవలం 5,25,000 చెప్తున్నాను. 5,25,000 చెప్తున్నామండి. మీకు లోన్ కూడా 4 లక్షల నుంచి 4,50,000 వరకు లోను అవుతుంది. అంటే ఎంత మన కనీసం ఎంత లేదన్నా కూడా ఒక 70-80 వేల రూపాయలు పట్టుకుంటే, 70-80 రూపాయలు, 70-80 వేలు పట్టుకుంటే మనకు లోన్ కూడా అయిపోతుందండి. మీకు 70,000 రూపాయలు 80,000 రూపాయలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అయిపోతుంది. వెహికల్ అనేది కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోండి. ఎందుకంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు ఏ జిల్లాలో ఉన్నా కూడా తెలంగాణలో సివిల్ బరాబర్ ఉంటే లోన్ అన్నది మీరు ఒక 70-80 వేలు తెచ్చుకుంటే బండి మీకు లోన్ చేయించి ఇస్తామండి. మీ సివిల్ బరాబర్ ఉంటేనే. మరి సివిల్ బరాబర్ లేకుంటే మాకు 70-80 వేలు అన్నావు కదా లోన్ చేయించమని చెప్పంటే మాత్రం కాదండి. సివిల్ మంచిగా ఉంటే, ఓన్ హౌస్ ఉంటే మీకు అన్నది ఇది ఫైనాన్స్ అన్నది అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి 2017 మారుతి బెలోనా జీటా వేరియంట్ అండి. డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 25 దాకా మైలేజ్ ఇస్తుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం 5,25,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు అది కావాలంటే వెహికల్ చెక్ చేసుకొని, వెహికల్ చెక్ చేసుకున్న తర్వాతనే 50 నుంచి 100 కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చూసుకొని, చూసుకున్న తర్వాతనే వెహికల్ అనేది తీసుకోండి. మా దగ్గర ఎప్పటికీ ఒక 30 నుంచి 40 కార్ల దాకా ఎప్పటికి ఉంటాయండి. మీకు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మీరు తీసుకొచ్చి పెట్టండి. వెహికల్ అనేది మీకు అనుకున్న రేటుకు మేము అమ్మిచ్చి ఇస్తామండి. ఈ వెహికల్ అనేది మనోజ్ కార్స్లో ఉందండి. కేవలం 70 నుంచి 80 వేలు తెచ్చుకుంటే మీకు బండికి లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఎందుకంటే డీజిల్ బండ్లు అనేది బెలూన్ చాలా షార్టేజ్ ఉంటాయండి, తక్కువలో దొరుకుతాయి, తక్కువ దొరుకుతాయండి. ఈ వెహికల్ వచ్చేసి వైట్ కలర్ వెహికల్, బండి మాత్రం బాగుందండి. మీరు కావాలంటే మెకానిక్ కూడా చెక్ చేసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా డైరెక్ట్ మీరు ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. డైరెక్ట్ మీరు మా ఆఫీస్కి రావచ్చు అని. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి మాయి, ఆ నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.